ఒకప్పుడు పెళ్లి జరిగిందంటే దాదాపు మూడు నాలుగు గంటలు ఉండేది. కానీ ఇప్పుడు గంట సేపు దాటితే ఇంకెంతసేపు కూర్చోబెడతావయ్యా అని మొహం చూస్తున్నారు. త్వరగా కానివ్వండి, కూర్చునే ఓపిక లేదు అని అంటున్నారు నవదంపతులు. హాల్దీ ఫంక్షన్ పేరుతో వికృత చేష్టలు, పసుపు నీళ్లకు బదులు బీర్లు పోసుకోవడం, కుటుంబ సభ్యుల మధ్య జరగాల్సిన మంగళ స్నానం వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుకోవడం, పెళ్లికి ముందు ఫోటోషూట్ పేరుతో ముద్దులు పెట్టుకోవడం, స్టేజ్ మీద పెళ్లి కూతురు ఐటమ్ సాంగులు చేయడం, తడి బట్టలతో చిల్లర వేషాలు వేసి దేశాన్ని ఉద్ధరించినట్టు పోస్టులు చేసుకోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే మన సాంప్రదాయాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇవన్నీ తప్పు అని తెలపాల్సిన తల్లిదండ్రులు కూడా పోనీలే అని సైలెంట్గా ఉండడం, పోనీ వీళ్ళు గట్టిగా వద్దు అని చెప్తే మీకు తెలవదు, మీరు సైలెంట్గా ఉండండి అని పెళ్లి చేసుకునే జంటలు వీళ్ళ మాట వినకపోవడం, పెళ్ళి అంటే సాంప్రదాయాలకు పెట్టింది పేరు అనే స్టేజ్ నుంచి పెళ్ళి అంటే ఎంజాయ్ చేసే పార్టీ స్థాయికి దిగజార్చేశారు. ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో.